బ్యాంక్ ద్వారానే కానీ, స్త్రీనిధి ద్వారానే కానీ, సిఐఎఫ్ఐ కానీ మన ఆడపడుచులు మన గ్రామాలలో గ్రామీణ ప్రాంతంలో నివసిస్తున్న మహిళలు, నా అక్కలు, నా చెల్లెళ్ళు ఏ రకంగా ఎదగాలి, ఆ గ్రామ సమైక్యనే కానీ మండల సమైక్యనే కానీ మీ కలలు, మీ ఆశయాలు, మీ ఆలోచనలు ఈరోజు గంట కాదు రెండు గంటలు కూర్చుందాం, చర్చించుకుందాం. మీ అభిప్రాయాలని మీరు వెల్లడిస్తే ఇవే అభిప్రాయాలు రేపొద్దున ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని ఇంకా మేలైన పద్ధతిలో ఈ స్కీములే కానీ ఆలోచన చేసి ఆచరణలోకి తీసుకురావాలని చెప్పి ప్రభుత్వానికి, మీ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను తీసుకెళ్తాను. కనుక దయచేసి ఎలాంటి ఆలోచన లేకుండా మీ అభిప్రాయాలు, సుమారు ఎనిమిది మండలాలు ఉన్నారు ఇక్కడ. ఎన్ని మండలాలు? తొమ్మిది మండలాల మహిళా సమైక్య ఉన్నది, తొమ్మిది మండలాల ఆ గ్రామ సమైక్య ఉన్నది. మీరు ముందుకు రండి, మీ అభిప్రాయాలు తెలియజేయండి. మనకందరూ తెలిసిన విషయమే, ఆనాడు పావులా వడ్డీ అనేది మొదలైంది, ఆమ్ ఆద్మీ బీమా మొదలైంది, జనశ్రీ బీమా మొదలైంది, అభయహస్తం మొదలైంది. మూడు నెలలకు నాలుగు నెలలకు మీకు ఇంట్రెస్ట్ పైసలు, వడ్డీ పైసలు మీరు చారాన కట్టండి, బారాన మేము కడతామని చెప్పి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ముందుకొచ్చింది. అభయహస్తం మీరు ఒక రూపాయి చెల్లించండి, సర్కారు ఒక రూపాయి చెల్లిస్తుందని చెప్పి ఆ పథకాన్ని తీసుకొచ్చినాము. బంగారు తల్లి అనే పథకాన్ని తీసుకొచ్చినాము. మళ్ళీ మీ అందరి ఆశీస్సులతోటి ఇందిరమ్మ సర్కార్, ఇందిరమ్మ రాజ్యము, మహిళా శక్తి, తెలంగాణలో ప్రతి మహిళ ఎదగాలి, ఆర్థికంగా స్థిరత్వం రావాలి. మహిళకు అన్నిట్ల పెద్ద ఆయుధం ఏంది అంటే పొదుపు. ఆ పొదుపు ఏ రకంగా అంటే నువ్వు వ్యా చిరు వ్యాపారం చేసుకోగాని వడ్డీ పైసలు సర్కారు చెల్లించాలి. ఆ వడ్డీ పైసలే మీ పొదుపు, ఆ వడ్డీ పైసలే మీ లాభము. ఆ ఆలోచన ఆనాడు అద్భుతంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి కలిగి రూపాయి రూపాయి చెల్లించకండి, బారాన మేము కడతాము, చారాన మీరు కట్టండి, సకాలంలో కట్టండి, టైంకు చెల్లించండి. అలాంటి అద్భుత ఆలోచనతోటి ఆనాడు సర్కారు ముందుకొచ్చి బీమా పథకాలు పెట్టి మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేసి ప్రతి మండలానికి యాభై లక్షలు, డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు సిఐ ఫండ్ సిఐ ఫండ్ ఇచ్చి బలోపేతం చేసే ప్రయత్నం చేసింది. ఈనాడు మళ్ళీ రకరకాల పథకాలను తీసుకొస్తున్నది. మొట్టమొదటి పెట్రోల్ బంక్ ఎక్కడ? సంగారెడ్డి జిల్లాలో. మొట్టమొదటి ట్రైనింగ్ డ్రోన్స్లు ఎక్కడ? అన్నాసాగర్ అందోలు కాన్స్టిట్యున్సీలో. ఈ రకంగా మనం ఆలోచన చేస్తున్నాం కనుక దయచేసి ప్రతి ఒక్క మండల్ సమైక్య అధ్యక్షురాలు ముందుకు రావాలి, మీ ఆలోచనలు మాతో పంచుకోవాలి. ఇవే ఆలోచనలు నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. కనుక మనము రేగొడుకలు మొదలు పెడదామా, టేక్ మాల్కెలు మొదలు పెడదామా, లేదా అల్లాదుర్గలు మొదలు